INQUILABTV prime time news కి స్వాగతం. భారతదేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే వచ్చే లోక్ సభ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని, బీజేపీని ఓడించడమే కాదు దాని దుర్మార్గపు భావజాలాన్ని ప్రజల నుండి దూరం చేయడం కోసం ప్రతి కమ్యూనిస్టు కార్యకర్త కృషి చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ రాష్ట్ర కమిటీ సభ్యుడు ఆర్ వెంకట్రాములు పిలుపునిచ్చారు. పార్లమెంటు ఎన్నికలు పార్టీ వైఖరి అనే అంశంపై ఆసిఫాబాద్ జిల్లా స్థాయి సదస్సు కాగజ్ నగర్ పట్టణంలోని రిటైర్డ్ ఉద్యోగుల భవనంలో సిపిఎం జిల్లా కార్యదర్శి భూషణ రాజన్న అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్ వెంకట్రాములు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ సర్కార్ త్రిశూల తంత్రాన్ని పాటిస్తూ భారత రక్షణ, విద్యా, పరిపాలన రంగాలపై దాడి చేస్తుందని, ప్రశ్నించే గొంతుకలపై దాడి చేస్తూ ప్రతిపక్షాలను ఈడీ, సిబిఐ, IT దాడులతో బెదిరింపులకు గురిచేస్తుందని, ఆకలి నుండి ఆనందం వరకు ఆంక్షలు విధిస్తుందని, అనేక మంది మేధావులపై దాడులు చేస్తుందని, ఉపా చట్టాన్ని ప్రయోగించి జైళ్లలో పెడుతుందని అన్నారు. రాజ్యాంగ మూల సూత్రాలైన ఫెడరల్ వ్యవస్థ నిర్వహించేస్తూ రాష్ట్రాల హక్కులను కాలరాస్తుందని, సామాజిక న్యాయాన్ని కాపాడాల్సిన ప్రభుత్వం దళితులు, గిరిజనులపై దాడులు చేస్తున్న వాళ్లకు మద్దతునిస్తుందని దుయ్యబట్టారు. మహిళలపై దాడులు చేస్తున్న వారి పక్షాన బీజేపీ నిలుస్తుందని, ఆర్థిక స్వావలంబనను దెబ్బతీస్తూ కోటీశ్వరులకు రాయితీలు ప్రకటిస్తుందని, పేదలకు మొండి చేయి చూపిస్తుందని అన్నారు. కొత్త పరిశ్రమల స్థాపన జరగలేదని, ఇటీవల గత పది సంవత్సరాలలో శత కోటీశ్వరుల సంఖ్య పెరిగిందని, నిరుద్యోగం పెరిగిందని, ప్రజాస్వామ్యంపై దాడి చేస్తుందని, హక్కుల కోసం మాట్లాడిన వారిపై అక్రమ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారని విమర్శించారు. దేశాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని, సిపిఎం పోటీ చేస్తున్న స్థానాల్లో సిపిఎం అభ్యర్థులను, వామపక్ష అభ్యర్థులను ఇండియా కూటమిని బలపరచాలని పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో ఇండియా కూటమి అభ్యర్థి అయిన కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోట శ్రీనివాస్, దుర్గం దినకర్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ముంజం ఆనంద్ కుమార్, ముంజం శ్రీనివాస్, గొడిసెల కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి, చరిత్రను వక్రీకరిస్తున్నారు. రెండు, విద్యని కాషాయీకరణ చేస్తున్నారు. మూడు, అశాస్త్రీయ భావాలని పెంచి పోషించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాడు ఈ మూడింటి ద్వారా. కాబట్టి త్రిశూల తంత్రం అనేటటువంటిది ఈనాడు భారత రాజకీయాల్లో నరేంద్ర మోడీ వీటన్నిటిని ఉపయోగించి భారతదేశ చరిత్రని మార్చడమే కాకుండా భారతదేశంలో అశాస్త్రీయమైనటువంటి భావాలని పెంచి పోషించి ఈనాడు అజ్ఞానంలోకి నెట్టబడుతున్నటువంటి ఒక రాజకీయ పార్టీ. దాన్ని రాజకీయ పార్టీ అనరా బీజేపీ, అది ఫ్యాసిస్టు కలిగినటువంటి ఒక సంస్థ, దాని మూలం ఆర్ఎస్ఎస్. అటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ ఈరోజు దేశ పరిపాలన ఉంది. వీటన్నిటిని ఉపయోగించి భారతదేశ వినాశనానికి, భారతదేశంలో ఫ్యాసిజాన్ని పెంచి పోషించడానికి, భారతదేశంలో మతోన్మాదాన్ని పెంచడానికి ఈనాడు సహాశక్తుల ప్రయత్నం చేస్తుంది. భారత ప్రజల మధ్యన విభజన రేఖలను సృష్టిస్తున్నటువంటి పార్టీ బీజేపీ. కాబట్టి బీజేపీని ఎట్టి పరిస్థితులలో ఈరోజు విశ్వసించడానికి వీల్లేదు. భారతదేశంలో బీజేపీని ప్రజల మనోభావాల నుండి, ప్రజల మైండ్ నుండి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. పెరగాలని దేశ ప్రజానికానికి, తెలంగాణ ప్రజానికానికి మేము పిలిపివ్వడం జరుగుతుంది. అయితే ఈ రాష్ట్రంలో ప్రధాన పోటీగా ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ మధ్యన పోటీ జరుగుతుంది. మిగతా పదహారు స్థానాలు అక్కడ ఇండియా బ్లాక్కు నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ని పదహారు స్థానాల్లో మేము బలపరుస్తున్నాం. కాంగ్రెస్ గెలవాలంటటువంటిది కోరుతున్నాం. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అత్రం సుగ్నా గారిని గెలిపించాలంటటువంటిది మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు ఈ ఈ యొక్క సమావేశంలో కూడా కొమరం భీం జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, గ్రామాలు, అట్లానే బస్సు మీటింగ్లు, కార్మిక వర్గ కార్మిక వాడల్లో మీటింగ్లు, వ్యవసాయ కార్మికులు, యువజనులు, మహిళలు, దళితులు అందరి దగ్గరికి వెళ్ళి మా ప్రజా సంఘాలు, పార్టీ మొత్తం కూడా సహాశక్తుల కృషి చేసి కాంగ్రెస్ అభ్యర్థి అత్రం సుగ్నా గారిని గెలుపు కోసం ప్రయత్నం చేయాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా మా పార్టీ కృషి చేస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.